ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. చెరువులను తలపిస్తున్నాయి. అటు వరద ధాటికి పలుచోట్ల రైల్వే ట్రాకులు దెబ్బతిన్నాయి. దీంతో రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. వాహనాలు, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాల కారణంగా పలు రైళ్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. మరికొన్ని రైళ్లను డైవర్ట్ చేశారు అధికారులు. ఇక విజయవాడ టు సికింద్రాబాద్ మధ్య పలు రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. అలాగే విశాఖ నుంచి సికింద్రాబాద్ మధ్య రైళ్లను దారి మళ్లించారు. అలాగే సికింద్రాబాద్ టు విశాఖ వందే భారత్ ట్రైన్ను రీషెడ్యూల్ చేశారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందిస్తారు. అనురాధ,
వాతావరణ పరిస్థితులను బట్టి అలాగే కుంభవృష్టి వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తూ ఇటు విశాఖపట్నం నుంచి అటు హైదరాబాద్ వరకు కూడా, అంటే తెలంగాణ రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో అలాగే ఇటు ఏపీ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అతలాకుతలం అయిపోతున్నారు. ఇక్కడ ప్రజలు కూడా అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం నుంచి మీదుగా అటు విజయవాడ మీదుగా వెళ్లే ట్రైన్స్ హైదరాబాద్కి చేరుకోవాల్సిన ట్రైన్స్ తో పాటు అక్కడ ఖమ్మం, వరంగల్ మీదుగా అంటే ఇటువైపు రావాల్సిన ట్రైన్స్ కూడా చాలా వరకు దారి మళ్లింపులు చేశారు. అలాగే కొన్ని ట్రైన్స్ రద్దయినట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. అయితే మరికొన్ని ట్రైన్స్ ని డైవర్షన్ అంటే రూట్ డైవర్షన్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే మొత్తం అక్కడున్న ఏదైతే తెలంగాణలో ఉన్న ఖమ్మం, వరంగల్ మీదుగా ఉన్న పలు ట్రాక్స్ అన్ని కూడా నీట మునిగాయి. అలాగే విజయవాడ దగ్గర కూడా పూర్తిగా రైల్వే ట్రాక్స్ అన్ని కూడా నీట మునిగిన పరిస్థితుల్లో ప్రస్తుతం చాలా ట్రైన్స్ ని దారి మళ్లిస్తూ ఉన్నారు. విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన వందే భారత్ ట్రైన్ ని రీషెడ్యూల్ చేశారు. అలాగే మరికొన్ని ట్రైన్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం నేను ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే మీకు చూపిస్తూ ఉన్నాను. వాళ్ళ గమ్యస్థానాలకి చేరుకోవాల్సిన ట్రైన్స్ అన్ని కూడా దాదాపుగా ఆలస్యంగా నడుస్తున్నాయి. అలా మరోవైపు కొన్ని ట్రైన్స్ రద్దయ్యే అవకాశం ఉంది అని సమాచారం ఇచ్చిన నేపథ్యంలో ప్రయాణికులంతా కూడా రైల్వే స్టేషన్స్ లో వాళ్ళ వాళ్ళ ట్రైన్స్ కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వరంగల్ ఖమ్మం రైల్వే ట్రాక్ పూర్తిగా దెబ్బతినడం, అలాగే రైళ్ల రాకపోకలన్నీ కూడా అక్కడ నిలిచిపోయాయి. తాళ్లపూసపల్లి దగ్గర రైల్వే ట్రాక్ కూడా వర్షాల తీవ్రతకి కొట్టుకుపోయింది. మరోవైపు చూస్తే కనుక విజయవాడ సికింద్రాబాద్ మధ్య వెళ్తున్న పలు ట్రైన్స్ ని రూట్ డైవర్షన్ కూడా ఇవ్వడం జరిగింది. విశాఖ సికింద్రాబాద్ మీదుగా వెళ్తున్న ట్రైన్స్ కూడా రూట్ డైవర్షన్ చేశారు. సికింద్రాబాద్ విశాఖ నుంచి వెళ్లాల్సిన వందే భారత్ ట్రైన్ ని కూడా రీషెడ్యూల్ చేశారు. ఇలా చాలా ట్రైన్స్ ఆలస్యంగా నడుస్తున్నాయి. మరికొన్ని ట్రైన్స్ రద్దయ్యాయి. ఆ సమాచారం కోసం ఇక్కడున్న ప్రయాణికులంతా కూడా వారి వారి గమ్యస్థానాలకి చేరేందుకు ప్రస్తుతం వాళ్ళంతా కూడా కొంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో వాళ్ళు వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఇక్కడ ఇప్పుడిప్పుడే కొంతమంది అయితే ఎలాగా ట్రైన్స్ డైవర్ట్ అవుతున్నాయి, అలాగే రూట్ మళ్లింపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా వేరే వేరే ప్రత్యామ్నాయ మార్గాల్లో వాళ్ళు తిరిగి గమ్యస్థానాలకి చేరుకునే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, రైల్వే స్టేషన్స్ లో మనం స్పష్టంగా విజువల్స్ లో చూస్తున్నాము, గంటల కొద్దీ ఆలస్యంగా ట్రైన్స్ నడుస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకనంటే అక్కడ పూర్తిగా రైల్వే ట్రాక్స్ అన్ని కూడా దెబ్బతిన్నాయి. రైల్వే ట్రాక్స్ దెబ్బతిన్న నేపథ్యంలో వాటిని పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. అలాగే దారి మళ్లింపులు, అంటే చాలా ట్రైన్స్ ని దారి మళ్లింపులు కూడా చేస్తూ ఉన్నారు. అందుకోసం కూడా వీళ్ళంతా కూడా వాళ్ళు వాళ్ళు వెళ్లాల్సిన ప్లేసెస్ కోసం, ట్రైన్స్ కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సార్, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఏ ఏరియా? ఎక్కడికి మీ జర్నీ? ఎక్కడికి? ఏ ట్రైన్?
లేదు, ట్రైన్ నుంచి వచ్చేస్తా ఆల్రెడీ.
సో ఏ ట్రైన్ సార్ మీరు? ఏ ట్రైన్? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఏ ప్లేస్? మీరు ఏ train?
I am from Belgaum, Karnataka, Belgaum. Yeah, I had come here, I had gone to Bhubaneswar, Puri, and now I am returning back by Vande Bharat to Vizag, and from here I am going to Vijayawada by the train.
ఇక్కడ చూస్తే వాళ్ళు ట్రైన్ తాలూకా ఇన్ఫర్మేషన్ ని తీసుకునే పనిలో ఉన్నారు. చాలా మంది వాళ్ళ ట్రైన్స్ ఎక్కడికి అంటే ఏ టైంకి ఉన్నాయి అన్న దాన్ని కూడా అంచనా వేయలేకపోతున్న పరిస్థితి. చాలా గంటలు గంటలు ఆలస్యంగా నడుస్తుంది. రామతమ్ముడు, ఇట్లా ఏ ట్రైన్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చాను, మధ్యపల్లెం వెళ్తున్నాను.
అంటే మీ ట్రైన్స్ అన్ని కరెక్ట్ టైంకి ఉన్నాయా? చాలా లేట్ గా ఉన్నాయి, కొన్ని రూట్ డైవర్షన్ చేస్తున్నారు. మీకు ఏముంది సమాచారం?
2 అవర్స్ లేట్ వచ్చింది ట్రైన్. విజయవాడలో కొద్దిగా ఫ్లడ్ వచ్చిన వల్ల, వర్ష వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది.
ఇది ఇక్కడ మనం చూడొచ్చు, అందరూ కూడా ఒక రకమైన టెన్షన్ వాతావరణంలో ఉన్నారనే చెప్పాలి. వాళ్ళ గమ్యస్థానాలకి ఎప్పుడు చేరతారు, ఏ టైంకి ఈ ట్రైన్స్ మళ్ళీ రీషెడ్యూల్ అయ్యే అవకాశం ఉంది అన్న దాని మీద వాళ్ళంతా కూడా ఎంక్వైరీస్ చేసుకుంటూ ఉన్నారు. ఫ్యామిలీస్ తో మనం చూస్తున్నాము, ఇక్కడ ఫ్యామిలీస్ తో వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. చిన్నపిల్లలు సైతం వాళ్ళ గమ్యస్థానాలకి వెళ్ళడం కోసం వాళ్ళంతా కూడా ట్రైన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు.
Right.
ట్రైన్స్ అన్ని కూడా చాలా వరకు దాదాపుగా క్యాన్సిల్ అయ్యి ఆలస్యం అయిపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మొత్తానికి ఈ వెదర్ కండిషన్స్ ప్రస్తుతం ఇలా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్ళైతే మాత్రం వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు చేరాలంటే చాలా టైం పడుతుంది. ఎక్కడికి వెళ్ళాలి సార్ మీరు? మీ ట్రైన్ ఇన్ టైం ఉందా? అంటే ట్రైన్స్ అన్ని కూడా రీషెడ్యూల్ చేస్తున్నారు, చాలా లేట్ గా ఉన్నాయి.
వందే భారత్ క్యాన్సిల్ అయింది మేడం. మేము ఏలూరు వెళ్ళాలి, క్యాన్సిల్ అయింది అంట.
అంటే ఇప్పుడు వందే భారత్ని క్యాన్సిల్ చేశారు అని అంటున్నారు. అలాగే కొన్ని ట్రైన్స్ రీషెడ్యూల్ చేశారు, విశాఖ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ కానీ ఇవన్నీ కూడా రీషెడ్యూల్ చేస్తున్నారు.
క్యాన్సిల్ చేయడం వల్ల మేమందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి మేము వెళ్ళడానికి కూడా ప్రత్యేక మార్గాలు చూపిస్తే బాగుండేది, కానీ సడన్గా క్యాన్సిల్ అని మెసేజ్ వచ్చేప్పటికి కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
ఇది ఇక్కడ మొత్తానికి ప్రయాణికులు అయితే మాత్రం కొంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉన్నారనే చెప్పాలి. మరి ఈ వెదర్ కండిషన్స్ నార్మల్ కి వచ్చి ట్రైన్స్ అన్ని కూడా ఇన్ టైం కి వెళ్లే విధంగా ఎప్పుడు ఉంటుంది అన్నది మాత్రం వాళ్ళంతా కూడా ఒక టెన్షన్ వాతావరణంలో రైల్వే స్టేషన్స్ లో వాళ్ళ గమ్యస్థానాలు చేరుకునేందుకు ఎదురు చూస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
Right.